నమస్కారం. ముందుగా సిటీ న్యూస్ తెలుగు ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ పట్టిసీమ శైవక్షేత్రం భక్తుల శివనామ స్మరణతో మార్మోగింది. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. తెల్లవారుజామున రెండు గంటలకు ఆలయ వంశ ధర్మకర్తలు కొచ్చెర్లకోట వెంకట జగన్నాథరావు, కొచ్చెర్లకోట వీరభద్రరావు, వీరవేశ్వర స్వామి అభిషేకాలు నిర్వహించారు. భక్తులు పవిత్ర పుణ్యస్నానాలు చేసి తమ పూర్వీకులకు పిండ ప్రదానం చేసి తర్పణాలు వదిలారు.
ఓం శాంతి శాంతి. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. జ్యేష్ఠాయ నమః.
వేరే స్టాఫ్ కూడా పంపించారు. అలా పది మంది వచ్చారు.
వాళ్ళు వచ్చారులేండి, వాళ్ళు వదిలేసారు.
ఓంకారాయ నమో నమః.
పద్దెనిమిది మంది వచ్చారు.
ఓ సంవత్సరం అయితే పంతులు గారు సరిగంగా స్నానాలు చేస్తుంది తీశారు. అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇదే పక్క సీటు తీసే పర్లేదు, ఇది బాగానే ఉంది. లేడీస్ వెళ్తున్నారు.
ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా కలిదిండి మండలంలో వెంచేసి ఉన్న శ్రీ పార్వతి సమేత పాతాళ భోగేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఈ రోజు వైకుంఠామునే వేలాది భక్తులు స్వామివారి దర్శనార్థం బారులు తీరి ఉన్నారు. స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతి సమేత పాతాళ భోగేశ్వర స్వామి వార్లు ఈ ఆలయంకు పడమట బుగ్గల కోనేరు. ఈ కోనేరులో హరహర అని స్నానమాచరించిన బుడబుడ అని బుగ్గలు బయటికి వస్తాయి అంటారు భక్తులు. ఈ ఆలయం వెంగిరాజు రాజరాజ చోళుడు పాలన కాలంలో ఈ దేవాలయం నిర్మించినట్లు స్థల పురాణం చెబుతోంది.
వంద రూపాయలు కర్ణాటక శ్రీనివాస్ గారు వంద రూపాయలు సమర్పిస్తున్నారు. ఎవరు వస్తారు జాగ్రత్త. మురళీ వారి విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ మురళీ వారిని గౌరవించండి. యాదనాల శివనారాయణ గారు వంద కోరుకుని వస్తారు. ఆజాద్ ఉమాంతర రూపాయలు ప్రసాద్ పోషిస్తున్నారు మూడు వందలు.
ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం బలివే గ్రామంలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు తమ్మిలేరులో పుణ్యస్నానం ఆచరించి తమ పూర్వీకులకు పిండ ప్రదానాలు, తర్పణాలు చేశారు. బలివేలోని మహాశివరాత్రి ఉత్సవాల్లో నూజివీడు నియోజకవర్గం ఎమ్మెల్యే, గృహ నిర్మాణం మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. మంత్రి కొలుసు పార్థసారథి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీసుకున్న వాళ్ళు వచ్చండి ఇటు.
నువ్వు అట్టు చెయ్యట్టు విలేకరులు తీసుకొని తీసుకుంటారా నీ చేతులు ఒక్క నిమిషం, ఒక్క ఫోటో తీసుకోండి.
బాబాయ్ ఇదిగో తీసుకో, ఇదిగో. రండి.
అది బాగుంది
సార్ ఇచ్చేటప్పుడు ఒకసారి ఇటు చూడండి సార్.
సార్. చేతులు ఆగి లైన్ లోకి లైన్ లోకి లైన్ లోకి వెళ్ళి లైన్ లోకి లైన్ లోకి వెళ్ళి సార్ లైన్లో ఉండమ్మా. అలాగే అట్లా ఉండు. అలాగే అలాగే అలాగే
తీసుకున్న వాళ్ళు వెనకరండి అమ్మ, తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు వెనకరండి.
సార్ ఆగమ్మా, ఫోటో తీస్తారా?
మానూరు నుంచి వచ్చిన కొల్లె వెంకట్రావు గారు, మహేష్ గారు ఎక్కడున్నా ఘాట్ వద్ద ఉన్నా వంతెన దగ్గరికి రావాల్సిందిగా తెలియజేయడమైనది. మానూరు నుంచి వచ్చిన కొల్లె.
మహాశివరాత్రి సందర్భంగా పట్టిసీమలోని శ్రీ వీరేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కుటుంబ సమేతంగా గోదావరి నది తీరంలోని ఫెరీ పాయింట్ వద్ద నుండి కాలినడకన ఆలయానికి చేరుకుని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందారు.
మహాదేవాయ ధీమహి ప్రచోదయాత్. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. భావనయ సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం అనేన భగవాన్ భగవతి అక్కర్లేదు చేయక్కర్లేదు. అనేన భగవాన్ భద్రకాళీశ్వర స్వామి ప్రాతకాల మహాశివరాత్రి మహాపుణ్యకాలే ప్రాతకాలార్జున సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.
బెడ్స్ పెట్టించండి. బెడ్స్ బెడ్స్ పెట్టించండి. ప్లేస్ ఉంది కదా, బెడ్స్ ఎక్కువ పెట్టమన్నాం కదా. వాళ్ళ కాదు, నాకు ఎక్స్ప్లెనేషన్ చెప్పొద్దు. నాకు అర్జెంట్ నాలుగు బెడ్స్, రెండు ఫ్యాన్లు ఇమ్మీడియట్ వన్ అవర్ ఉండాలి ఇక్కడ. ఫాలోఅప్ చేసుకోండి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో జరుగుతున్న శివరాత్రి ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అరవై మందితో పోలీసు బందోబస్తులను ఏర్పాటు చేసిన ఏఎస్పీ సుస్మిత క్యూలైన్ లో దర్శనానికి వెళ్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దగ్గరుండి ఏర్పాట్లు పరిశీలిస్తున్న జంగారెడ్డిగూడెం సీఐ సుభాష్.
భార్గవ శ్రీరామ్ గారు
ఆల వెంకటేశ్వర గారు
పాతూరు వాసులు
సత్యనారాయణ గారు
రెండు వందల రూపాయలు సమర్పించారు. ధన్యవాదాలు.
రమణ నరసింహరావు గారు వంద రూపాయలు ఇచ్చారు.
కుర్ర సతీష్ కుమార్ గారు నమ్మకాల వాసులు వంద రూపాయలు సమర్పించారు.
ఒకటి వెంకటేశ్వర గారు ఎలవూరు వాసులు వంద రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు.
నాగా రాములు కొత్తపల్లి వాసులు వంద రూపాయలు ధన్యవాదాలు.
ఆంజనేయులు గారు రెండు వందల రూపాయలు వేస్తారు, ధన్యవాదాలు.
కళ్యాణుల వాసులు దాసరి నాగుడు గారు ఐదు వందల రూపాయలు అన్నప్రదాయాలు చేస్తారు. కళ్యాణుల వాసులు దేశగారు వెంకటేశ్వర గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. పాలకొండ దుర్గమ్మ గారు దాదాకలపూడి వాసులు వంద రూపాయలు సమర్పించారు. రూపాయలు సమర్పించారు. వంగి తెచ్చుకోడి వాసులు గండిగూడి వాసులు కోడూరు శేఖరరావు గారు సత్యపాల గారు రెండు వందల రూపాయలు సమర్పించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.